ఇంకో రైతు
మీద ఇంకో రైతు వచ్చింది చెప్పు.
తల్లి కర్రల వారికి ఉన్నాయి. ఏం చేస్తారన్నా? గడ్డి పిలుస్తున్నాం తెచ్చిన పోసిన సార్. పోసినాక నాడు పెట్టిన కాంచి నెల రోజులకే ఈ తల్లి కర్రలు మొత్తం అయింది. 45 రోజుల కాంచి ఇది కథ మరి పిలకమ లేదు, పిలక ఇంతవరకు పట్టలేదు, ఏం లేదు.
ఏ రకం అయ్యి
ఇక సార్ కావేరి చింటని ఇచ్చిండు, మన 104 ఏమంటారు, 104 అని ఇచ్చిండు.
104.
ఏం వడ్లు అంటే 104 అమ్మ యాసంగి పెట్టుకుని వడ్లు నా చదువు అదేనంటే ఈయన అందరు కొంచబోతురు, ఈ తీసుకపో అని చెప్పిండు సార్.
మామూలుగా ఎన్ని రోజులకు పుట్టకొస్తుంది?
ఇదా సార్ 2 నెలలకు వస్తుంది, 2 నెలలకు వస్తుంది. నెల 10 రోజులకు వచ్చింది, నెల 10 రోజులకు వచ్చింది. వచ్చినాక ఏందని ఈ పరిష్కారం అని నిన్న మొన్న మేము అనుకున్నాం. అనుకొని ఫోన్ చేద్దాం అనుకుంటే లేదు, మీకు ఫోన్ ఏమన్నా తెలియదు.
ఎంతమంది ఎన్ని ఎకరాలు వేసినావు?
చిన్న పొట్టపాటి నుంచి నేను 5.5 వేసిన, 11 సంచులు ఇచ్చిన.
ఎంత నష్టపోయినావు?
ఏం సార్ 5 ఎకరాలు చూడాలి, చెరు సగం కూడా లేదు సార్ మాకు.
అంటే ఎంత పెట్టుబడి పెట్టినావు నువ్వు?
ఇలా పెట్టుబడి సార్ గజు నాటుకు 4,000 ఆ పెట్టి కట్టలు ఎకరా 2
అందాజ 5.5 ఎకరాలకి ఎంత ఖర్చు వచ్చింది?
సగం మాకు సైడ్ కర్రలు ఏంతలే, తల్లి కర్రల వారికి ఉన్నాయి. ఆ 12 కర్రలు ఉన్నాయి, 12 కర్రలు 6 కర్రలు ఉన్నాయి, 6 కర్రలు ఇంతవరకు పట్టలేదు. అట్లా ఈయన బట్టి ఈ రాలిపోతారు, ఈ రాలిపోతాయి.
అంటే అది మళ్ళీ ఈయన పరిస్థితి కూడా లేదు. ఈ రాలిపోతాయి.
అట్లా ఏంది చేయలే సార్, ఇంకా చేయలే.
మరి ఇప్పుడు నువ్వు ఆయనకు ఫోన్ చేసినావా?
చేద్దాం అనుకొని నేను చేయాలనుకుంటున్నాం. అసలు ఏంది పరిశ్రమ వచ్చిన అందరు పోయి వాళ్ళందరూ నన్ను అడుగుతారు, నువ్వు పోయి కంప్లీట్ ఇచ్చొస్తావా ఇచ్చిరావా, ఏంది అసలు ఈ పొలం ఏందయ్యా, తిక్కల గోలోని వా, నువ్వు వేరే గోలోనివా, అసలు ఏంటి పట్టదని అడిగారు నన్ను.
ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ కొరకు చూపించినావా?
వచ్చింది సగం పంట అయ్యింది సార్, ఎకరానికి ఇంత తక్కువ వచ్చింది, ఎట్లా బతకాలి మేము రైతులం?
నష్ట.
పెట్టకున్నా మేము ఆ ఒడ్లు పెట్టకున్నా బాగానే ఉండు, ఇట్లా అందరు కొంచెపోతున్నాం తెచ్చినాం పట్ట సార్.
ఇప్పుడు మీ ఊరు వాళ్ళ
చేపలు ఇచ్చినని ఆ చేపలు తెచ్చిన దానికి జరుగుతుంది. ఆ చేపలు ఇప్పుడు మన నాటు పెట్టారు వెనక తెచ్చి నేను ముందు ముందు పెట్టుకున్నా.
నువ్వు ఇంతకుముందు
నాకు ఎకరానికి ఇంత ఒడ్లు వస్తున్న నష్టం సార్, ఏం చేయాలి నేను రైతుని? కూలి చేసుకునే వాళ్ళం.
ఎవరు ఇవ్వాలి ఇప్పుడు షాప్ ఆయన ఇవ్వాలనా?
షాప్ ఆయన ఇప్పుడు ఒలిస్తా సారు, ఆయన పెట్టకుండా మేము ఇంకొకటి తెచ్చుకుందాం, పోయినా పైసా పోయినా ఆయన బుద్ధి పెట్టిండు కదా. అట్లా ఏంది ఆయన చేస్తారో చేయాలని మేము అనుకుంటున్నాం సార్. జాన్ పడవలు
జాన్ పడవలూరు.
మాట్లాడు మాట్లాడు సార్ తోటి, పెద్ద సార్ తోటి
జిల్లా ఆఫీసర్
జిల్లా ఆఫీసర్.
మాట్లాడే.
సారు, మాది పొట్టపాటు సారు, మేము 5.5 పెట్టాం సారు. ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు. మేము ఫోన్ చేస్తే
తాళం వేసిపోయింది.
తాళం వేసిర్రు, మాకు సమాధానం చెప్తలేదు సారు. ఏం చేయాలి మేము, మాకేం న్యాయం జరుగుద్ది?
తీర నోటికాడికి వచ్చింది.
అసలు ఏమైంది చెప్పు పొలానికి.
పొలం సారు 10 కర్రలు పెట్టినాం, 20 కర్రలు ఈయనది వచ్చి సారు. అప్పటిదాకా ఏం చేయాలి సార్? ఈయన మనం మేము పోమా ఇంటికి? కాదు సార్, ఫోన్ ఎత్తలేగా సార్ వాళ్ళు.
ఈ కర్రలు అవి కూడా బీక్కొచ్చినావు.
వాళ్ళు మేము మాకు సమాధానం చెప్పినాక మేము సార్ ఇంచి
ఎకరానికి 40 బస్తాలు, 5 బస్తాలు కూడా పండదు.
పంట ఏం చేయాలి సారు, మేము ఎట్లా బతకాలి?
ఏం చేయాలి, ఎట్లా బతకాలి?
ఆయనకి
అల్ల ఒక్క కర్రే ఈనింది.
మీరు
జిల్లాధికారి
అందుకే సార్ ఇప్పుడు తల్లి కర్రకు ఒకటే ఈనింది సార్,
జాన్
కత్తిమై ఊకనే పోయినట్టు అది.
మిగతా మొత్తం పిలక సార్ చూస్తారు కానీ ఏం న్యాయం చేస్తారు సార్ చూసి మీరు?
ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారు అడుగు.
ఇప్పుడు పొలం సార్, పొలం మొత్తం కోసినా ఒక 5 బస్తాలు కూడా కావు సార్. ఇప్పుడు 25,000 సార్, సార్
మాకు న్యాయం జరగాలి సార్. నష్టపరిహారం కావాలి.
నష్టం మరి పెట్టుబడి పెట్టాం.
40 బస్తాల దిగుబడి వచ్చే పొలానికి ఎంత వస్తుందో కాస్ట్ కట్టివ్వండి సార్.
మాకు న్యాయం చేయండి సార్.
సార్
ఆయన కూడా బిక్కొచ్చిండట.
సార్ మీ మీద కోపంతో కాదు సార్, రైతు కష్టం చేసి ఎంత బాధపడుతుండో సరే, మీ తల్లిదండ్రులు రైతులు కావచ్చు, మీ బంధువులు కూడా రైతులు కావచ్చు
అగో అయ్యో ఇదిగో
సార్.
సార్ నేను 7 ఎకరాలు పెట్టాను సార్,
ఉంది.
దయచేసి మాకు న్యాయం చేస్తే చాలు సార్.
నాకు గుండె పగిలిపోతుంది సార్. కొద్ది ఎవరం కాదు అసలు ఎట్లుందని కూడా ఆడిపోతే పాపం కడకడ వణుకుతుంది. ఆ పొలాలు చూశారు
ఇగో
ఒక్కటి కాదు రెండు కాదు 7 ఎకరాలు గుండె పగిలిపోతుంది అసలు కాకపోతే.
నీదన్నా ఈయనకన్నా పెరిగింది పెరిగింది ఇంకొనేమో ఆయన
ఇంకో రైతు ఈడ ఇంకో రైతు వచ్చింది చెప్పు. ఇంకా ఇద్దరు రైతులు.
ఇది ఇంత ఘోరంగా ఉంది అసలు. ఏం చేయండి అంటే ఏంటి చూడు రాదు ఎట్లా ఉందో నా పరిస్థితి.
తలకాయ
7 ఎకరాలు నాటు పెడితే ఇట్లా చేసి సార్ ఏం చేయాలో చెప్పు సార్.
అన్యాయం అయిపోయినట్టు ఏముంది?
తొక్క పలిగిపోతుంది సార్.
మేము చెప్తాం
సావటమే.
కౌలు చేసుకున్నా సార్, అది కౌలు వల్ల ఇది బాధల్లో సార్.
సార్, మేము చెప్తాం, మేము చెప్తాం, నువ్వు ఏం చెప్తావు సార్ మాకు చెప్పు, మేము చెప్తాం.
దండం పెట్టి పొలం కడిపోయి నా పొలం చూసి వద్దు సార్. నాదే తప్పుడు మాత్రం మీరు అన్నాడు నా నోటి నీ దానికి ఒప్పుకుంటా కాదని ఇల్లు ఏమైనా పరిచయం చూసి ముఖం చేస్తే సుక్కలేదు సార్. మీరు ఏమనుకుని నా బాధ నా కొద్ది బాధ కానీ పొలం కడిపోతే ఏడుపే తుక్కు ఉంది సార్.
ఇల్లు ఏముంది?
మీరు ఏమనుకుని అంత ఉంది సార్.
ఏముంది ఇలా? ఇగోదు కొయ్యకాలు ఇన్నట్టే ఉంది, కొయ్యకాలు ఇన్నట్టే ఉంది.
అవును సార్, 7 ఎకరాలు పెట్టింది, 7 ఎకరాలు పొలం పెట్టింది,
కొయ్యకాలు
గడపలిపోతున్నాడు పోతే అవుతుందా సార్?
ఎన్ని ఎకరాలు చేసినావే?
7 ఎకరాలు చేసింది సార్. నేను కీతరామయ్య వెంకటాపురం కీతరామయ్య చేసింది పొలం కూడా కౌలు చేస్తున్నా.
కౌలుకు
కౌలు
తాడుబాయి దగ్గర వెంకటాపురం కీతరామయ్య ఆయన కౌలు ఎప్పుడు తూకుంటాడు. ఇప్పుడు ఏం చేయాలో మందు బట్ట పట్టుకొని చావాలా ఏం చేయాలో మీకు
తావటమే, ఇక తావటమే,
మొత్తం కూడా ఇట్లే ఉందా?
మొత్తం ఇట్లా మంత్రం కలిసి పోదాం పారి, నా పని మీద పోదాం పారి.
ఇక అదే
నీకు మీరు చూసి అల్ల మీరే చెప్పుతుంది.
తావటమే. ఏముంది?
ఇప్పుడు వీళ్ళని అడిగినా మరి?
ఏమడిగిన ఇప్పుడు 15 రోజులు నుంచి మమ్మల్ని మురుగా పెడుతురు, మురుగా పెడుతురు.
ఫోన్ ఎత్తట్లేరట
ఆగు ఆగు సార్ లేడు, టూరు పోయిండు, ఆగు ఆగు అని. నిన్న మన 2-4 సార్లు చేస్తే భార్య లేపింది, అమ్మగారు ఈ సంగతి నా పొలం ఇట్టు దండం పెడతా పరిచయం అని అడిగినా నాకు తెలియదు రా, నేను దూరం ఉన్నా నాకు వినపడలేదు. ఎంబడి చెల్లి వచ్చేసింది.
అంతే.
అంతే ఏం లేదు, ఏదో మాట చెప్పట్లే. జీతగాడు ఇంకోళ్ళు జీతగాడు కూడా ఆపి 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 జీతగాడు అనగా నేను వచ్చినా మాట్లాడుతూ వద్దు, కసలు పెట్టవాకు, నువ్వేం తొందరపడవాకు, నేను ఇప్పిస్తా దొరచా మాట్లాడతా, దాని చూసి దాని మాలేంది అడుగుదాం అని జీతగాడు కూడా చెప్తా. ఆ మాట నేను ఎవరు చెప్పకుండా అట్లే ఉన్నా. పొలం కాడిపోతే పక్క పనిపోతుంది.
ఏ ఆ జీతగాడు అమ్మో, ఆ జీతగాడు మంచివాడు కాదు.
ఏమైతో ఏం కథకు చూర్రి ఇది పరిచి నీ దండం పెడతా నేను చెప్తా. నేను అంత మీ అందరు పిలిపించి నేను మందు తాగిపోసుకుంటుంది. మీరు ఇట్ట రికార్డు తీరి నేను ఇంటికాడ నుంచి రోడ్డు మీద కొనుక్కొచ్చుకుంటే మీరు ఒక 10 నిమిషాలు
అంతే.
ఏ వద్దు వద్దు
నీ దర్త సార్.
వద్దులే, వద్దులే, ఆగు.
వీడు ఏమనుకుంటే పోతా ఇప్పుడు నేను వెనక ముందు కూడా ఆలోచించి గౌరవం ఇచ్చినందువల్ల ఇక్కడ సార్ నీ దండం పెడతా సార్.
ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
నా పక్క పడిపోతుంది సార్, నా కడుపు పడిపోతుంది సార్, నేను చచ్చినాను సార్, నా పరిచయం సార్ నేను చేశాను సార్.
ఏం చేస్తారమ్మా?
నేను ఒకటి 7 ఎకరాలు నాటి పెట్టి నా పరిచయం నేనేం చేయాలి ఇప్పుడు? నా పక్క పడిపోతుంది, నా పక్క పడిపోతుంది,
వద్దు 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 వద్దు.
నా కడుపు పడిపోతుంది సార్.
అధికారులు.
మీరు ఏమనుకోండి తల్లి, నేను ఏం చేయాలి ఇప్పుడు? నా పరిచయం.
సరే సరే.